హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం స్వీట్ పొంగనాలు చేయబోతున్నాను, చేసి చూపించబోతున్నాను. సూపర్గా వచ్చాయండి, చాలా బాగున్నాయి పొంగనాలు అయితే. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉన్నాయి, నాకైతే నచ్చాయండి. నిజం చెప్తున్నాను, స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తినండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవు. గోధుమ పిండి, బెల్లం ఉంటే సరిపోతుంది. గోధుమ పిండి, బెల్లం, బియ్యం పిండి, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే మన పొంగనాలు సూపర్గా రెడీ అయిపోతాయండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒక్కసారి ఇప్పుడు చూద్దాము ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్. ఇవి ఉట్టి గోధుమ పిండి, అంటే కొంచెం బియ్యం పిండి వేస్ట్ చేశాను. పర్ఫెక్ట్గా అంత రా వచ్చినట్టు అనిపించలేదు. కాస్త బియ్యం పిండి రెండు సమానంగా, గోధుమ పిండి బియ్యం పిండి రెండు సమానంగా వేస్తేనే బాగా వచ్చాయి. ఇవతలు ఉన్నాయి కదా అలాగా. ఇంకా గో ఫస్ట్ ముందు తెలియక గోధుమ పిండి ఒక కప్పు, పావు కప్పు బియ్యం పిండి తీసుకొని వేస్తున్నాను. తర్వాత మళ్ళీ అవి సరిగ్గా కుక్ అవ్వలేదని చెప్పి మా బియ్యం పిండి కాస్త వేసి చేశాను అనమాట. ఒక కప్పు ఒక కప్పుకి ఒకే కప్పు బెల్లం బెల్లం కూడా ఇదే కప్పుతో ఒక కప్పు వేస్తున్నాను. మీకు స్వీట్ సరిపోలేదు అనిపిస్తే పంచదార అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ బెల్లంని రెండు కప్పులంత వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లం కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతే సరిపోతుంది. పాకం ఏం అవసరం లేదు, పాకం రానవసరం లేదు. ఈ బెల్లం కరిగించుకునేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించి కలుపుతూ బెల్లాన్ని కరగబెట్టేసుకుందాము. ఇంకా మన మిశ్రమం ఉంది కదా, బియ్యం పిండి గోధుమ పిండి, అది వాటర్ వాటర్ అవసరం లేదు. దీనిలోనే ఒక రెండు యాలకులు దంచి వేసుకుంటున్నాను. ఆ పౌడర్ని మాత్రమే వేస్తున్నాను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఈ బెల్లం పాకంని అక్కడికి తీసుకువెళ్ళిపోదాము గోధుమ పిండి దగ్గరికి. ఈ వాటర్తోనే నేను ఆ పిండిని మిక్స్ చేసుకుంటాను, ఇంకా వేరే వాటర్ అవసరం లేదు. ఇదిగో చూడండి, బెల్లం అయితే కరిగిపోయింది. నీట్గా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పిండిలో మిక్స్ చేసుకుందాము. ఉండలు కట్టకుండా జాగ్రత్తగా చేత్తో అయినా కలుపుకోవచ్చు, ఇలా విస్కర్తో అయినా కలిపేసుకోవచ్చు. నీట్గా కలిపేసుకో నిదానంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ, ఒకేసారి వేయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. ఏ పిండి అయినా అలా కలుపుకుంటేనే పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా నీట్గా కలిపేసుకొని ఇంకా మనకి టేస్ట్ చెక్ చేసుకొని పంచదార అదే బెల్లం సరిపోలేదు అనిపిస్తే పంచదార వేసేసుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇప్పుడే పంచదార చెప్పాను కదా, పంచదార వేసుకుంటున్నాను. పంచదార ఈ చిన్న స్పూన్ తోటి ఒక్క ఫైవ్ స్పూన్స్ అంత వేసాను. ఇంకా సాల్ట్ కూడా చిటికెడు వేస్తున్నాను. దాంతోపాటు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కూడా ఫ్లేవర్ బాగుంటుంది కదా స్వీట్స్లో. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడే వేస్తున్నాను. వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాము. నేను మళ్ళీ గరిటెతో మిక్స్ చేసుకుంటున్నాను, దాంతో సరిగ్గా అనిపించలేదు. అందుకని ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని, ఇంకా నా దగ్గర పొంగనాలు వేసుకునేది ఉంది, నాన్ స్టిక్ది ఉంది. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఏది అవైలబుల్గా ఉంటే దాంతో చేసేసుకోండి. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని మన మిశ్రమాన్ని నో ఆయిల్ వేసుకుందాము. నెయ్యి సరిపడా అంత లేదు, లేకపోతే నెయ్యితో అయినా ఫ్రై చేసేసుకోవచ్చు. నా దగ్గర అంత లేదు కాబట్టి ఆయిల్తోనే ఫ్రై చేస్తున్నాను. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పొంగనాలు వేసేసుకుందాము. ఇలాంటివి ఇంట్లో ఈజీగా ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది, మనకి ఈజీగా అయిపోతుంది. బాగా స్వీట్ తినాలన్న కోరికగా ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తూ ఉండండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా కొద్ది కొద్దిగా ఆ మిశ్రమాన్ని పొంగనాల దానిలో వేసేసుకొని ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అయితే. వేసేసుకొని నార్మల్ వాటర్ ఏం వేయలేదు, నాకు ఆ వాటరే సరిపోయాయి. ఒకవేళ మీకు కావాలా సరిపోలేదు అనిపిస్తే నార్మల్ వాటర్ అయినా వేసుకొని మిక్స్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మనం ఇవి హీట్ చేసి ఉడికిస్తాం కాబట్టి పాడయ్యే ఛాన్సెస్ కూడా ఏమీ ఉండవు. నాకైతే దెబ్బకి ఒక్క కప్పు పిండి చేశాను కాబట్టి అయిపోయాయి మొత్తము, పాడయ్యే అంత టైం కూడా ఏం పట్టలేదు. పిల్లలు మొత్తం ఖాళీ చేసేసారు. ఇంకోసారి చేసుకోవాలనిపించేలా ఉన్నాయన్నమాట టేస్ట్ అయితే. నేను చెప్పాను కదా, బియ్యం పిండి హాఫ్ కప్పు, గోధుమ పిండి హాఫ్ కప్పు వేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఓన్లీ గోధుమ పిండి ఒక కప్పు, పావు కప్పు బియ్యం పిండి వేస్తే అంత బాగా రాలేదు. ఇప్పుడు చూపిస్తాను మీకు టెక్స్చర్ కూడా, ఆ టెక్స్చర్ని బట్టి మీరే ట్రై చేయండి. ఇంకా చూడండి, ఆ మధ్యలో ఉన్నవి బాగా ఎక్కువగా కాలిపోయి మంట ఎక్కువగా తగిలినట్టు మాడిపోయినట్టు అవుతున్నాయి అన్నమాట. ఏమనుకోకండి, స్టవ్ మీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, ఎందుకంటే ఇవి బాగా కుక్ అవ్వాలి కాబట్టి లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. చూడండి, ఆ మిడిల్లో ఉన్నవి కాస్త బ్లాక్గా మారాయి. నాకు అంత నచ్చినట్టు అనిపించ నచ్చినా నచ్చకపోయినా ఇంకా అక్కడ మంట బాగా ఎక్కువగా తగులుతుంది వాటికి. ఈ చుట్టూ ఉన్నవి చూడండి, కాస్త కలర్ ఇంకా మారలేదు. అందుకే కాస్త ఎక్కువసేపు లో ఫ్లేమ్లో మగ్గించు ఉడికించుకుంటే బాగా కుక్ అవుతాయి అన్నమాట.
అవి కుక్ అయ్యేదాకా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా కలర్ వచ్చే బాగా ఉడికేంతసేపు ఉడికించుకోండి. ఇవి ఫస్ట్ వాయివి గోధుమ పిండివి అనమాట. నెక్స్ట్ నేను చెప్పిన విధంగా బియ్యం పిండి ఇంకాస్త మిక్స్ చేశాను, అప్పుడు ఇంకా బాగా వచ్చాయి పొంగనాలు అయితే. ఈ ఫస్ట్వి కుక్ అయినట్టు అనిపించలేదు నాకు. తర్వాత పిండి కలిపాక బాగా వచ్చాయి. డిఫరెన్స్ మీకే చూపిస్తాను చూడండి. పిండి ముద్దలో లోపలైతే కాస్త కాలలేదు, మళ్ళీ కుక్ చేసుకున్నాను వాటిని. ఇంకా బియ్యం పిండి మిక్స్ చేసుకొని మళ్ళీ వేసుకున్నాను అనమాట. ఇవి కాలేలోపు బియ్యం పిండిని కూడా మిక్స్ చేసేసుకొని మా అమ్మాయి వేస్తానంటుంది, తనకి కుదరట్లేదు, భయపడుతూ వేస్తుంది. మళ్ళీ నేనే తీసి వేసుకున్నాను. మొత్తం రెడీ అయిపోయాయండి. బియ్యం పిండితో చేసినవి ఇవి ఇవన్నమాట లాస్ట్లోవి. ఇవైతే బాగా వచ్చాయి, పర్ఫెక్ట్గా వచ్చాయి. మళ్ళీ నేను చెప్పేది అబద్ధం అనుకోకూడదు కదా, అందుకే పర్ఫెక్ట్గా ఉండాలని చెప్తున్నాను. బియ్యం పిండి మిక్స్ చేసుకుంటే సూపర్గా వచ్చాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.